అన్నం తినేటప్పుడు శ్రద్ధగా తిను, భగవత్ సంబంధమైనటువంటి విషయాన్ని మననం చేసుకుంటూ తిను, భగవన్నామం చెప్పుకుంటూ తిను. మధ్యలో ఇతర విషయములను మాట్లాడకు. ఉద్వేగమును పొందేటటువంటి విషయములను అన్నం తినేటప్పుడు ప్రస్తావన చెయ్యకు, లౌకిక విషయములను ప్రస్తావన చెయ్యకు. ఎందుకంటే నువ్వు ఎలా అన్నం తింటున్నావో దాన్ని బట్టే నీ మనసు తయారవుతుంది. అందుకే భోజన ప్రారంభం నుంచి భోజనం చివరి వరకు కట్టుదిట్టం చేస్తారు. కట్టుదిట్టం చేయడానికి ఏం చేస్తారంటే ఏవో అక్కర్లేని మాటలన్నీ మాట్లాడుతూ తింటారేమోనని హెచ్చరిక చేస్తారు. భోజన ప్రారంభకాలే గోవిందనామస్మరణ గోవిందా గోవింద అనిపిస్తారు. భోజనం మొదలు పెడుతున్నాం గోవిందా అనండి అంటే దాని అర్థం అయ్యే వరకు కూడా అలానండి. అయినా ఎవరో ఏదో మాట్లాడుతున్నారనుకోండి, అప్పుడు మళ్ళీ భోజన మధ్యకాలే గోవిందనామస్మరణ గోవిందా గోవింద, మధ్యలోకి వచ్చేసావు పులుసులోకి, అయినా ఏదో మాట్లాడుతున్నావు, ఇప్పటికైనా ఆప్చి. అయినా ఆపలేదు, కనీసం చివరకు వచ్చేసావు, ఇప్పుడైనా కనీసం ఆపు. భోజన పరిసమాప్త కాల భగవన్నామస్మరణ గోవిందా గోవింద, భగవన్నామం చెప్పుకుంటూ తిను, భగవత్ సంబంధమైన విషయాన్ని వింటూ తిను, ఏ కీర్తనో వింటూ విను, చక్కగా ఏదైనా మంచి విషయాన్ని వింటూ తిను, అథవా భగవన్నామాన్ని నువ్వు మనసులో అనుకుంటూ తిను. ఇప్పటికీ ఆ నియమం కలిగినటువంటి వాళ్ళు ఎందరో నాకు పరిచయం ఉన్నారు. ఎట్టి పరిస్థితులలో ఒకసారి భోజనానికి కూర్చుంటే భోజనం అయిపోయే వరకు మాట్లాడరు. మాట్లాడరంటే మరి కొంచెం కూర ఏమని అడగాలంటే ఎలాగండి అంటే దానికి మాట్లాడడం సమస్య ఉంది. అది భోజనంలో అంతర్భాగం. ఇంకొంచెం కూర వేయండి అని అడగడం భోజనం కన్నా భిన్నమేం కాదుగా. అందుకని ఇంకొంచెం కూర వేయండి అని కూడా అనడం మానేసి నోటికి అడ్డు పెట్టుకుని ఏదో రకరకాల సంజ్ఞలు చేసి అల్లరి బీభత్సం చేయమని కాదు దాని ఉద్దేశ్యం. నీకు కావలసింది అడుగు, అక్కరలేని విషయాలు ఇంకా ఏవి కూడా లౌకికం మాట్లాడకు. అలా మాట్లాడకుండా ఏమవుతుందంటే మనసు ఉద్వేగపడడానికి కారణం ఉండదు. ఇప్పుడు ఇలా భోజనానికి కూర్చోగానే ఓ అక్కర్లేని విషయం ప్రస్తావన చేశారనుకోండి, మీ తమ్ముడు వస్తే ఎంత బాగుండేది, ఎప్పుడూ రాడు అన్నారనుకోండి, వాడు రాడు, ఎందుకు పది మాటలు తలుచుకోవడం అని ఈయన ఉద్వేగం. అవునులేండి అండన్నా తప్పు అని ఆవిడే. ఇంకా అక్కడికి ఏమైంది, పెరుగు అన్నం దాకా వెళ్ళేటప్పటికి ఆ వండినవి ఆవిడ మర్చిపోతుంది వడ్డించడం. కష్టపడి వండాను, ఏమిటో అనవసరంగా ఇవి మొదలెట్టాం, ఇది ఇలాగే ఉండిపోయాయి అంటుంది. ఆయనకి అందవలసినటువంటి సారం అందలేదు యజమానికి. ఆవిడికి ప్రేమ లేదా? గుండెల నిండా ప్రేమ ఉంది. అక్కర్లేని విషయం ప్రస్తావనకు వచ్చింది, ఉద్వేగపడుతూ అక్కర్లేని విషయాలతో తిన్నావు, మనసు కూడా ఉద్వేగభరితమవుతుంది.
ప్రశాంతమైన విషయం ఏది అంటే శాంతికి పర్యాయపదం భగవంతుడు. అందుకే భగవన్నామం చెప్పుకుంటూ తిను. అందున పరిశుద్ధతని కల్పించగలిగినది ఏది అంటే గోవిందనామం. అందుకే గోవిందనామాన్ని శంకరాచార్యుల వారు అంత ప్రచారం చేశారు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అన్నారు. కారణం ఏమిటి? భగవద్గీతలో సాక్షాత్తు కృష్ణ పరమాత్మ ఒక మాట చెప్పారు. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞం కర్మ సముద్భవం. ఇందులో ఒక పెద్ద చక్రం, ఒక వలయం తిరుగుతూ ఉంటుంది. అన్నాద్భవంతి భూతాని, ఈ సమస్తమైనటువంటి ప్రాణులు దేంట్లోంచి పుడుతున్నాయి? అన్నము తినడం వల్ల పుడుతున్నాయి. అన్నము లేని ప్రాణులు లేవు, మీకు మనవి చేశాను కదా. అన్నము తినడం వల్ల పుడుతున్నాయి. అన్నము దేని వలన వస్తోంది? వర్షము వలన వస్తోంది. వర్షము దేని వలన వస్తోంది? యజ్ఞము వలన వస్తోంది. యజ్ఞము దేని వల దేని వలన జరుగుతోంది? ఒక కర్మ చేయడం వల్ల జరుగుతోంది. ఇప్పుడు అన్నం అనేటటువంటిది ఇంత పెద్ద ప్రయత్నం వల్ల వచ్చింది. అందుకే అన్నిటికన్నా అత్యంత ప్రధానంగా ఆచారం మనుష్యుడైన వాడు అన్నం తినేటప్పుడు పాటించు అంది. అందుకే వేదం ఒక చమత్కారంతో కూడుకున్న మాట ప్రయోగించింది అన్నం తినడంలో. మూడు ప్రాణులు మాత్రమే ఎనభై నాలుగు లక్షల జీవులలో ద్వైపములు అని చెప్పింది. ద్వైపం అన్న మాటకు అర్థం ఏమిటంటే రెండు అంచెలలో తినునవి, ఒక్క అంచెలో ఇచ్చునవి. ఒక అంచెలో అయితే ఇస్తాయి, తినేటప్పుడు మాత్రం లోపలికి తీసుకుంటే రెండు అంచెల్లో తీసుకుంటాయి. ఏవి? మొదటిది ఏనుగు. ఏనుగు తిన్నగా తినదు. ఒక పండు తినాలనుకోండి, ముందు తొండంతో పట్టుకుంటుంది, తర్వాత నోట్లో పెట్టుకుంటుంది. కోతి చేత్తో పట్టుకుంటుంది, నోట్లో పెట్టుకుంటుంది. మనుష్యుడు చేత్తో పట్టుకుంటాడు, తర్వాత నోట్లో పెట్టుకుంటాడు. లోపలికి ఏదైనా పంపించేటప్పుడు తస్మాత్ జాగ్రత్త, రెండంచెల్లో తీసుకో. అందుకని ఈ మూడిటిని ఉత్కృష్ట ప్రాణులు అన్నారు. రెండంచెల్లో తింటాయి కాబట్టి. ఇచ్చేయవలసి వస్తే అది నీకు పుణ్యాన్ని ఇస్తుంది. అందుకని వెంటనే ఒకంచెలో ఇచ్చేసేయి, పది మాటలు ఆలోచించక ఇవ్వడం దగ్గర. తీసుకునేటప్పుడు బాగా ఆలోచించు, రెండంచెల్లో తీసుకో. రెండంచెల్లో తీసుకో అన్న మాటకు అర్థం ఏమిటంటే, ముట్టుకునేటప్పుడు నోట్లో పెట్టుకునేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో, అది నువ్వైపోవడానికి సిద్ధమవుతోంది. ఎందుకో తెలుసా? నేను ఓ ఏటి దగ్గరికి వెళ్ళాను అనుకోండి, ఎందుకైనా మంచిది మార్గాయాసంలో పనికొస్తుందని ఓ చెంబులో నీళ్లు ముంచుకుని పట్టుకుని బయలుదేరాను. ఇంతకు ముందు ఏరు, ఇప్పుడు అది నా చెంబులో నీరు. నాకు దాహం వేసింది తాగాను, ఇప్పుడు అది ఏటిలో నీరు కాదు, నేను. ఒక వస్తువు నేనైపోతోంది. నేనైపోతున్నప్పుడు దాన్ని నువ్వు సరిగ్గా తీసుకోకపోతే నేనైపోవడంలో కూడా దోషం కూడా వచ్చేస్తుంది. ఎంత దోషం వచ్చేస్తుందని చెప్పిందంటే శాస్త్రం, కుభోజనైన దివస ఒక్క చోట కానీ నువ్వు పొరపాటున తినకూడని చోట తినకూడని పదార్థాన్ని తిన్నావా, ఆ రోజు నువ్వు చెయ్యవలసినటువంటి పనులు చేయలేకపోవచ్చు. నీకు మనసు నిలబడదు, శరీరము సహకరించలేదనుకోండి, ఏదో కనపడ్డవన్నీ తినేశాననుకోండి, ఓ చేతులు కడుక్కోలేదు, చేతులు నిండా మట్టి, ఏదో తిన్నాను, తిన్నప్పుడు దానితో పాటే లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు లోపల రోగం కలుగుతుంది. రోగం కలిగి అతిసారం కలిగిందనుకోండి, నాలుగు మాటలు మరుగుదొడ్డిలోకి వెళ్ళి రావలసి వచ్చిందనుకోండి, ప్రవచనానికి రాలేను. ఇప్పుడు ఏమైంది? మూలఘాతి కార్యం పోయింది. కాబట్టి జాగ్రత్త, తినేటప్పుడు అంత జాగ్రత్త. అదే స్వచ్ఛ భారత్. ఇంకేమిటి ఇంత పరిశుభ్రత, ఇంత పరిశుద్ధత నేర్పింది వేదం. ఎందుకని అంటే ద్వైపం అని చెప్పింది. నువ్వు రెండంచెల్లో తిను. ఈశ్వరుడు నీకు ఆ వ్యవస్థ పెట్టాడు. పది మాటలు ఆలోచించు. రెండంచెల్లో తింటున్నావంటే అది ఒక కుక్క తినాలంటే దూకి వచ్చి టక్కున పట్టుకు తినేస్తుంది. ఒక గ్రద్ద తినాలంటే వచ్చి తన్ని కోడి పిల్లని పట్టుకుపోతుంది. నేను తినాలంటే చెయ్యి పెట్టి తీసి నోట్లో పెట్టుకుంటాను. ఈ మధ్యలోనైనా ఆలోచించు, తినవలసిన రీతిలో తింటున్నానా? భగవన్నామని చెప్పానా? అసలు అన్నం తినడానికి ప్రశాంతమైన వాతావరణం ఉందా? ఓ నిద్రపోవాలంటే నిద్ర నా సొత్తు కాదు, నిద్ర కా పోవడానికి కావలసిన వాతావరణాన్ని సృజించుకుంటున్నాను. అలా అన్నం తినడానికి కావలసిన వాతావరణం అసలు అక్కడ ఉందా? అన్నం తినేటప్పుడు వడ్డించే వాళ్ళు ఆ మర్యాదతో వడ్డిస్తున్నారా? నువ్వు తినేటప్పుడు ఆ మర్యాదతో తింటున్నావా? అలా తిననప్పుడు ఈశ్వరుడు ద్వైపం చేసి ఉపయోగం ఏమిటి? శరీరము రోగగ్రస్తమైతే ఎన్ని ఔషధాలు వాడాలి, ఎన్ని కోట్ల ద్రవ్యం అలా నిష్కారణంగా పోతోంది, ఎన్ని అంటువ్యాధులు ప్రబలుతాయి. ఒకడికి వచ్చిన దానివల్ల సమాజమునకంతటికీ కీడు సంభవిస్తోంది. ఒక్కడికి వచ్చిందనుకోండి ఒక అంటువ్యాధి, వాడి అంటువ్యాధి నుంచి అమాయకులైన ఎంతో మందికి అంటుకుందనుకోండి, అది ఎంతమంది ప్రాణాన్ని నష్టపరుస్తుంది. ఒకడు వైద్యం చేయించుకోగలిగిన వాడు ఉంటాడు, చేయించుకోలేని వాడు ఉంటాడు. వాడు నిష్కారణంగా ఉన్న ద్రవ్యాన్ని వైద్యానికి ఖర్చు పెడితే వాడు రేపు పొద్దున్న పిల్లాన్ని చదివించుకోవడానికి ఎక్కడి నుంచి డబ్బు కడతాడు? కాబట్టి నువ్వు అన్నం తినేటప్పుడు పాటించవలసినటువంటి పరిశుభ్రత నీ ఒక్కడి కొరకే కాదు, సమస్త సమాజము కొరకు. కాబట్టి ద్వైపం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. అది శరీరమైపోవడమే కాదు, నీ మనసు అవుతోంది. నువ్వు ఏ భావనతో తింటున్నావో, ఏది వింటూ తింటున్నావో, ఎంత ప్రశాంతంగా తింటున్నావో, ఏ భగవన్నామం చెప్తూ తింటున్నావో అంత సాత్వికమైన మనసు ఏర్పడుతుంది. అందుకే ఒక పదార్థాన్ని తినే ముందు ఎన్నో నియమాలు చెప్పింది. కనీసంలో కనీసం ఈ నాలుగున్నాయా అన్నది చూసుకోమని చెప్పింది అన్నానికి. అందుకొచ్చింది ఆచారకాండ అన్నం విషయంలో. న్యాయంగా సంపాదించిన అన్నమేనా? ఎందుకో తెలుసా? యజమాని యొక్క అర్ధ సంబంధమైన పాపము అన్నమునందు ప్రవేశిస్తుంది.
ఈ అన్నం తిన్నవాడి యొక్క బుద్ధి ఎందు కూడా మార్పు సంభవిస్తుంది. కాబట్టి నువ్వు ఒక చోట అన్నం తింటున్నావంటే ఆ అన్నం న్యాయంగా సంపాదించిందేనా నీకు పెట్టింది, ఆలోచించి తిను. రెండు, పరిమిత ఆహారం తీసుకుంటున్నావా, దీనికి దీనికంటే నాలుకకు కడుపుకు బద్ధ శత్రుత్వం. ఎలాగో తెలుసా? చాలా విచిత్రంగా. దీనికే దీని సొమ్మేం పోయిందండి? ఓసారి దీని మీద పడితే ఓ రుచి ఉంటుంది. కాసేపు అనుభవించడానికి అది ఏం చేస్తుందంటే ఇంకా తెచ్చేయి, ఇంకా తెచ్చేయి, ఇంకా తెచ్చేయి అని ఓసారి నోటి మీద పెట్టేసుకుని రుచి చూసి లోపలికి తోహేస్తుంది. ఇందులోకి వెళ్ళిపోయింది అనుకోండి, నా నా బాధపడిపోయేది ఎవరంటే ఇది. అన్నీ దేనివల్ల ఉద్భవిస్తున్నాయంటే ఇబ్బందులు, దీని యొక్క లౌల్యమును నియంత్రించలేకపోతే ఇది నిష్కారణంగా ఉపద్రవంగా నిండిపోయింది అనుకోండి, అందులోంచే వ్యాధి వస్తుంది. అసలు మీకు ఇంకో విచిత్రం ఏమిటో తెలుసా? తమలపాకులు సున్నము వక్కా కలిపి నవిలితే ఎరుపు రంగు వచ్చినట్టు దీనికి దీనికి కానీ ఇబ్బంది వస్తే ఇది పడిపోతుంది. అంటే మీకు అర్థమైందో లేదో, ఎవరో భోజనానికి పిలిచారు నన్ను. అందుకే భోజనానికి పిలుస్తున్నాం అనరు, మా ఇంటికి భోజనానికి రండి అనరు, దేవతార్చనకి రండి అంటారు. ఎందుకో తెలుసా? భగవంతుణ్ణి ఆరాధిస్తున్నట్టుగా తినవయా, తినడం కోసం తినే తినేసేవాడివి నువ్వు కావు, దేవతార్చనకి రండి అంటారు. ఇప్పుడు దీని మీద ఉత్సాహంతో అదే పనిగా దీని మీద పెట్టి లోపలికి తోసేశాను అనుకోండి, ఇది బాగా నిండిపోయింది అనుకోండి, లేవగానే ఇది పడిపోతుంది. ఇది బాగా బరువెక్కిపోతే ఇది పడిపోతుంది, అంటే కనురెప్ప పడిపోతుంది. కనురెప్ప పడిపోయింది అనుకోండి, అబ్బా చాలా బడలిగ్గా ఉంది, కాసేపు పడుకుంటానంటాడు. కాసేపు పడుకుంటానంటున్నవాడు రెండు గంటలు నిద్రపోయాడు. రెండు గంటలు నిద్రపోయిన వాడు సుప్రభాతం టికెట్కి లేవడం మర్చిపోయాడు. తినేటప్పుడు జాగ్రత్త, ఎలా తినాలో కూడా వేదం చెప్పింది. కడుపుని నాలుగు భాగములుగా భావన చెయ్యి. రెండు భాగములు ఘనంతో నింపు, అన్న పదార్థంతో నింపు. ఒక భాగాన్ని జలంతో నింపు, ఒక భాగం వాయు సంచారం కోసం వదిలిపెట్టు. ఎందుకనంటే లోపల జీర్ణ ప్రక్రియ యందు కవ్వం తిరిగినట్టుగా తిరగాలి. ఆ కవ్వం తిరిగినట్టుగా తిరిగితే తప్ప ప్రేగులు సారవంతమైనటువంటి భాగాన్ని గ్రహించడానికి అవకాశం ఉండదు. పిప్పిని వదలాలి. ఈ పిప్పి పెద్ద ప్రేగుల్లోకి చేరి సంవరణీకండరములు నియమబద్ధంగా వేళకి సడలిపోతే మలము విసర్జన కావాలి. దీని మీద ఆరోగ్యం నిలబడింది. అందుకని అలా ఆ ప్రక్రియ అలాగే జరగాలంటే ఒక వంతు గాలి కొదులు, ఒక వంతు నీటి కొదులు, రెండు వంతులు ఘనంతో నింపు, ఆరోగ్యంగా ఉంటావు. ఏ పని లేకపోతే దీని మీద పదార్థాలు పెట్టడం అలవాటు చేసుకోకు. ఏం తోచట్లేదో కప్పు కాఫీ బాయ్ అంటూ ఉండడం, అది మంచి పద్ధతి కాదు అని వేదం అంటోంది. కోటేశ్వరరావు అన్నాడని మీరు అనకండి, నేను వేదంలో చెప్పింది చెప్తున్నాను, మీరు ఆ శ్రద్ధ కలిగిన వారు కాబట్టి. కాబట్టి ఆరోగ్యం నిలబడడానికి ఎలా తినాలో చెప్తోంది వేదం. రెండు, దాని వలన నీ మానసికమైనటువంటి ఉత్సాహము నశించదు. మనసు జవసత్వములతో ఉంటుంది, మంచి ఉత్సాహంతో ఉంటుంది, మేధాశక్తిని పొందుతుందంటే ఒకసారి చదివిన విషయం జ్ఞాపకం పెట్టుకుంటుంది. జ్ఞాపకం పెట్టుకుని ఎప్పుడు ఏది అవసరమో అప్పుడు దాన్ని జ్ఞాపకం చేసి తీసుకొస్తుంది. భూపసభాంతరాళమన పుష్కళ వాక్చతురత్వమాజి మహాపటు శక్తియున్ యశమునందనురక్తియు విద్యయందు వాంఛా పరివృద్ధియును ప్రకృతి సిద్ధగుణంబులు సజ్జనాళికిన్నంటాడు భర్తృహరి. పాప ఆయనకి ఎన్నో తెలుసు, ఆయన ఏం చదువుకునేవాడు కాదు, ఆయన ఎన్నో చదువుకున్నాడు. కానీ ఆయనకున్నటువంటి ఒకే ఒక ఇబ్బంది ఏమిటంటే తీరా సభలోకి వచ్చేటప్పటికి ఏవీ జ్ఞాపకానికి రావు. దిగిపోయి మంగళం చెప్పి వెళ్ళిపోగానే అబ్బా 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 ఇది చెప్పలేదు, అది చెప్పలేదు, ఇది చెప్పలేదు, అది చెప్పలేదు అని తలకొట్టుకుంటాడు. ఏమిటి ప్రయోజనం? ఒక ఆయనకి అంతకన్నా చాలా తక్కువే తెలుసు, కానీ ఆయనకి దగ్గర ఉన్న సరుకు ఏదో అది మాత్రం బాగా జ్ఞాపకానికి వచ్చి చెప్తాడు. అది భూపసభాంతరాళమున పుష్కళ వాక్చతురత్వము, అది అవసరం. మరి సభలోకి వెళ్ళాక మాట్లాడకపోతే ఎలా? నేను ఇవాళ దక్షిణామూర్తి స్వరూపం అండి అంటే కుదురుతుంది ఏంటి? సభలోకి వెళ్ళాక మాట్లాడాలి, మాట్లాడడానికి విషయం జ్ఞాపకానికి రావాలి. ఇవన్నీ దేని మీద ఆధారపడ్డాయంటే నువ్వు తిన్న అన్నం మీద ఆధారపడ్డాయి. కాబట్టి అన్నం అనేటటువంటిది పరబ్రహ్మస్వరూపము. ఇంత గొప్పదైనటువంటి పరబ్రహ్మము నీ కన్నుల ముందు ఉన్నది. నీకు ఈ మాంస చక్షువుతో ప్రత్యక్షంగా చూడగలిగినటువంటి పరబ్రహ్మస్వరూపాలు రెండు కనపడుతున్నాయి లోకంలో. చాలా తేలికగా అని చెప్పింది వేదం. చాలా తేలికగా నువ్వు చూడవచ్చన్న పరబ్రహ్మస్వరూపములు రెండు. ఒకటి సూర్యుడు, రెండు అన్నం. ఎందుకని? ఆయన సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త. నీరజాకరములు నిష్ఠయై చేసిన భవ్యతపంబు ఫలమనంగా దినసముఖాకినందిత చక్రయుగ్మకంబుల ఎనురాగంపు బ్రోవనంగా హరిహర బ్రహ్మ మహానుభావంబులొక్కటింగాగ గరగిన గట్టియనగా కుల వేదత్రయ లతికాచయము పెనుబొందన్ పుట్టెడు మూల కందమనగా అఖిల జగముల కందరయగుచు జనసమాజ కరపుట హృదయ సరోజముల కుముకుళనంబును జృంభణంబును నర్చి భానుబింబంబు పూర్వాద్రిపై వెలింగే అంటారు తిక్కనగారు భారతంలో. అది హరిహర బ్రహ్మ మహానుభావంబులొక్కటింగాగ గరగిన గట్టి అనగా అన్నాడు. బ్రహ్మ విష్ణువు హరుడు ముగ్గురు కలిసి ముద్దై గట్టిపడి నిలబడితే అది సూర్యబింబం అన్నాడు. ఆయనే సృష్టికర్త, ఆయనే స్థితికర్త, ఆయనే ప్రళయకర్త. ఆయన సృష్టికర్త కాబట్టే ఆయనలోంచి వచ్చినటువంటి శక్తిని కిరణజన్య సంయోగ ప్రక్రియ ద్వారా మొక్కలన్నీ పుచ్చుకుని పత్రహరితాన్ని తయారు చేస్తే మనం ఆహారం పుచ్చుకోవట్లా. సృష్టికర్త, స్థితికర్త ఆయనే లోకములన్నింటినీ కూడా ఆరోగ్యం భాస్కరాది చేత్, ఆ సూర్యుని వలన ఆరోగ్యం నిలబడుతోంది. ప్రత్యాయాంతికతాహ పునర్న దివసాహ కాలో జగద్భక్షక లక్ష్మీస్తో తరంగ భంగ చపలా విద్యుచ్చలం జీవితం తస్మాన్ మాం శరణాగతిం కరుణయా త్వం రక్ష రక్షాధునా అంటారు శంకర భగవత్పాదులు. సూర్యోదయ సూర్యాస్తమయాల్లో మనుష్యుని యొక్క ఆయుర్దాయాన్ని సూర్య భగవానుడు గ్రసించేస్తున్నాడు. అయిపోతోంది కాలం. రామకృష్ణ పరమహంస ఒకరోజు నిద్ర లేవగానే భూమి మీద పడి గుండెలు బాదుకుని ఏడుస్తూ ఉండేవారు. మేనల్లుడు వచ్చి, ఎందుకు మామయ్య అలా ఏడుస్తున్నావంటే, నా ఆయుర్దాయంలో ఇంకొక రోజు అయిపోయిందిరా, కాళికా దర్శనం అవలేదంటూ ఉండేవారు. కాబట్టి ప్రత్యాయంతిగతాహ పునర్న దివసాహ కాలో జగద్భక్షక. సూర్యుడు సూర్యోదయ సూర్యాస్తమయాల్లో ఆయుర్దాయాన్ని గ్రసించేస్తున్నాడు కాబట్టి ప్రళయకర్త. మూడు కలిసి సూర్యుడైనట్టే సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్తల యొక్క సమాహార స్వరూపమే అన్నంగా కంటి ముందు కనబడుతోంది. ఆ అన్నము వలననే సృష్టి జరుగుతోంది. అన్నాద్భవంతి భూతాని, సమస్త భూతములు సృజింపబడుతున్నాయి. ఆ అన్నము వలననే సమస్త ప్రాణులు నిలబడుతున్నాయి. చిట్ట చివరికి ఆ అన్నము వలననే సమస్త ప్రాణులు లయమైపోతున్నాయి. కాబట్టి కళ్ళ ముందు కనపడుతున్నటువంటి అన్నం ఏదున్నదో అదే ప్రాణము, అదే పరబ్రహ్మము. ఆ అన్నం నువ్వు తినేటప్పుడు జాగ్రత్త, అన్నం ఒకరికి పెట్టేటప్పుడు జాగ్రత్త, నిర్లక్ష్యంగా పెట్టవద్దు, ప్రేమతో పెట్టు. ఒకరికి అన్నం పెడుతున్నావంటే ఒక్కరికి పెట్టిన అన్నము వలన నువ్వు ఎన్ని ప్రయోజనములను, ఎంత పుణ్యాన్ని మూటకట్టుకుంటున్నావో తెలుసా అని అడిగింది వేదం. ఒకడు వచ్చి అన్నం తిన్నాడు, అన్నం తిన్నాడు కాబట్టి కాలములో కొంతకాలం పాటు ఆ అన్నం వల్ల ప్రాణం నిలబడుతోంది. ఇప్పుడు ఆయన ప్రాణములను కొన్ని గంటలు నిలబెట్టినటువంటి పుణ్యం నీదే. ఆ తిన్న అన్నం నువ్వు అంత ప్రేమతో, అంత భక్తితో ఉండి, అంత భక్తితో వడ్డించి ఆయన భక్తితో తినడానికి కావలసిన సౌకర్యం ఇచ్చావు. ఇప్పుడు ఆయనకి మంచి మనసు ఏర్పడడానికి నువ్వు కారణమయ్యావు. ఆయన తేజస్సు నిలబడింది కాబట్టి ఆయన ఒక తపస్సు చేశాడు, ఒక యజ్ఞం చేశాడు, స్వాధ్యాయం చేశాడు, ఓ పురాణం చదువుకున్నాడు. దానికి శక్తి అన్నంలోంచి వచ్చింది కాబట్టి ఆ పుణ్యం నీదే. అన్నిటికన్నా గొప్పది ఏదంటే, మిగిలిన దానములలో ఏ దానం చేసినా అవతలవాడు తృప్తి పొందాడో లేదో మనకు అర్థం కాదు. మీరు ఎంత బంగారం తీసుకొచ్చి ఇవ్వండి, అవతలవాడు తృప్తి పొందాడో లేడో తెలియదు. కానీ అన్నం పెట్టండి, కడుపు నిండిపోయిందని గుర్తు త్రేణుపు వస్తుంది. ఏ ఇంట త్రేణుపు వినపడుతుందా అని పూజా మందిరంలో ఉన్న గృహదేవతలు చూస్తూ ఉంటారట. ఒక్క మహాత్ముడు, ఒక్క భక్తి తత్పరుడు ఇంటికొచ్చి అన్నం తిని త్రేయించి వెళ్ళిపోయాడు అనుకోండి, కాళ్ళు కడుక్కుని, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు సంతోషిస్తారు. వీడి ప్రాణములు నిలబడ్డాయి, ఇవాళ వాడు ఇంటికొచ్చి అన్నం తిని వెళ్ళాడు, నీకు అభ్యున్నతిని అనుగ్రహిస్తున్నానంటాడు. అన్నం పెట్టడం అనేటటువంటిది అంత గొప్ప విషయం. అందుకే అన్నం అతిథికి అభ్యాగతికి పెట్టకుండా తినకు. అతిథి అంటే నేను ఆహ్వానిస్తే వచ్చినవాడు, అభ్యాగతి అంటే నేను పిలవకపోయినా వచ్చినవాడు.
అతిథి నేను పిలిస్తే వచ్చాడు, వండాను. అభ్యాగతి నేను పిలవకుండా వచ్చాడు. అభ్యాగతి స్వయం విష్ణు. భగవంతుడు ఎప్పుడైనా ఎవరినైనా అనుగ్రహించాలని అనుకుంటే ఎవరి రూపంలో వస్తాడు అంటే అతిథి రూపంలో కానీ అభ్యాగతి రూపంలో కానీ వస్తాడు. ఒక్కొక్క నాడు ఇంటికి ఏ అతిథి వస్తాడో ఆయన వలన జీవితమే ఒక గొప్ప మలుపు తిరిగిపోతుంది. ఇప్పుడు మనందరం ఉసిరికాయలు తెచ్చి ఇవాళ కనకధారా స్తోత్రాన్ని అనుసంధానం చేసి లక్ష్మీ పూజ చేస్తున్నాం. పేద బ్రాహ్మణి ఇంటికి బ్రహ్మచారిగా ఉన్న శంకర భగవత్పాదులు వెళ్ళి నిలబడితే ఒక ఎండిపోయిన ఉసిరిక ఆయన చేతిలో వేసింది. ఆ తర్వాత శంకరాచార్యుల వారు చేసినటువంటి కనకధారాస్తవానికి లక్ష్మీదేవి గంట పైచిలుకు బంగారు ఉసిరికలు కురిపించింది. ఒక్కొక్క మహాత్ముడి చేతిలో పడినటువంటి దానం అంత గొప్పదవుతుంది. కాబట్టి అన్నం పెట్టేటప్పుడు అంత జాగ్రత్త, పరమ ప్రేమతో అన్నం పెట్టు. ఆ అన్నము చేత ఉపాధులు నిలబడుతున్నాయి. ఏదైనా వ్యర్థం చెయ్యి, కానీ లోకంలో అన్నాన్ని మాత్రం వ్యర్థం చెయ్యవద్దు అని అన్నం మీద అన్ని నియమాలు చెప్పింది. నువ్వు ఎప్పుడైనా జ్ఞాపకం పెట్టుకో, నీ ఇంటి చెత్తబుట్టలో నువ్వు అన్నం పడేసినా, నువ్వు విస్తట్లో ఏదైనా పదార్థాన్ని వదిలిపెట్టేసినా అన్నము పట్ల ధిక్కార భావముతో ఉన్నావు. నీకు ఎంత కావాలో అంత మాత్రమే పెట్టించుకు తిను. అందుకే వడ్డన కూడా ఆ మర్యాద తెలిసున్న వాళ్లే చెయ్యాలి. తినడం మొదలుపెట్టిన దగ్గర నుంచి చాలండి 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 అని ఎడంచెయ్యి అడ్డు పెట్టు కూర్చోవలసిన అగత్యం కల్పించకూడదు. అసలు ఆయన్ని మొదలు పెట్టనివ్వాలి కదూ. అసలు ఆయన మొదలు ఇంకా ఆయన పప్పు కలుపుకుంటున్నాడు, కొంచెం పులిహార వేసుకుంటారేంటి, ఎందుకది అప్పుడే ఆయన వద్దండి అంటూనే ఉండాలా? అందుకే ఒక అన్నం పెడితే వడ్డన ఎలా ఉండాలి. రామాయణం చదివితే దశరథ మహారాజు గారు చేసిన అశ్వమేధయాగంలో ఎన్ని త్రేణుపులు వినపడ్డాయో, ధర్మరాజు రాజసూయాగం చేస్తే ఎలా పెట్టారో మనకు అర్థం అవుతుంది. అంత ప్రేమతో పెట్టాలి, అంత అందంగా పెట్టాలి. ఒక్కొక్కడొచ్చిన వేళ అలా ఉంటుంది. ఇంటికి ఒక అపూర్వమైన అతిథి వచ్చాడు అనుకోండి, ఆయనతో కలసి అన్నం తినకూడదు. ఎందుకో తెలుసా? తేజస్సు దేని వలన కలుగుతుంది అంటే ఆయన ఉచ్ఛిష్టము వలన కలుగుతుంది అని శాస్త్రం చెప్తున్నాను నేను. నేను భగవంతుడికి నైవేద్యం పెట్టాను అనుకోండి, ఆయన స్వీకరిస్తే కన్నులతో చూశాడు చాలు, చూడ్డం స్వీకరించడం. ఇప్పుడు ఆయన స్వీకరించగా మిగిలింది, అందుకని అది తేజస్సుకి కారణమవుతుంది ప్రసాదం. నువ్వు పదార్థాలు వండావు, వచ్చిన అతిథులకు పెట్టావు. అతిథి స్వయంగా భగవత్ స్వరూపం, అతిథి దేవోభవ. అందుకని స్నాతకం చేసేటప్పుడు చెప్పి పెళ్లి చేశారు. ఇప్పుడు ఆ వచ్చిన అతిథికి అన్నం పెట్టావు. అతిథికి అన్నం పెట్టడం వల్ల మిగిలింది పదార్థం. ఇప్పుడు అది ఏమైంది? భగవంతుని యొక్క ఉచ్ఛిష్టమైంది. ఇప్పుడు నువ్వు అది తిన్నావు, తింటే ఏమైంది? నీ తేజస్సుకి కారణమైంది.
మనం మరిచిపోతామేమోనని వెంకటేశ్వర స్వామి వారు కలియుగంలో వెంకటేశ్వర కళ్యాణంలో పద్మావతి కళ్యాణ సమయంలో దేవతలు వచ్చారు, ఋషులు వచ్చారు, ఎందరో వచ్చారు. అందరికీ అన్నం పెట్టే వరకు తాను తినలేదు. తల్లి వకుళమాత తినలేదు, కొడుకు కాబట్టి మన్మధుడు తినలేదు, సుబ్రహ్మణ్యుడు తినలేదు. వీళ్ళని ఉంచి మిగిలిన వాళ్ళకందరికీ అన్నం పెట్టేసిన తరువాత అప్పుడు శ్రీనివాసుడు అన్నం తిన్నాడు. ఏం వెంకటేశ్వరుడు తినలేడా వీళ్ళందరితో? అతిథి మర్యాద అనేది వెంకటేశ్వరుడు పద్మావతి కళ్యాణంలో నిరూపణం చేసి చూపించాడు. అరణ్య పర్వంలో ధర్మరాజు గారు బ్రాహ్మణులను తీసుకొచ్చి నిరంతర అన్నదానం చేసి ఉచ్ఛిష్టం తిన్నాడు కాబట్టే కురుక్షేత్రంలో భీష్మాది వీరుల్ని గెలిచి పట్టాభిషేకం చేసుకోవడానికి యోగ్యత పొందాడు అని ఒక వ్యాఖ్యాత రాశారు. అతిథి ఇంటికి రావడం అంత అదృష్టం, వచ్చినటువంటి అతిథిని ఆదరించి తత్సంబంధమైనటువంటి తేజస్సుని పొందడం ఒక అదృష్టం. కాబట్టి అన్నం అన్న మాట మీద అంత ఆచారాన్ని శాస్త్రం పెట్టింది. ఎప్పుడూ దుర్వినియోగము చేయవద్దు. ఆ అన్నం మీద ఎన్ని ప్రాణులు ఆధారపడి ఉన్నాయో. కాబట్టి నీ దగ్గర అన్నం మిగిలి తీరాలి. అన్నం ఎప్పుడూ కూడా